హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వెజిటేబుల్ పలావు ఒక తూరు ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. దీంట్లో కాంబినేషన్ పెరుగు పచ్చడి. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. బఠానీసు, క్యారెట్, ఆలుగడ్డలు కట్ చేసి పెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా చూడండి, ఒక ప్యాకెట్ పడుతుంది 10 రూపీస్ది. ఇది ఈ గ్లాస్తో వచ్చేసి 2.5 గ్లాసులు రైస్ తీసుకోవాలి చూడండి. బియ్యం కడిగి నానపెట్టుకోవాలి. 2.5 కదా, మనమైతే చెప్తాను అండి. 2.5 అయితే 5 గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. ఇలాగా తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి చూడండి. చెక్క, లవంగ, యాలకుడ్డ వేయాలి. ఫస్ట్ నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు. ఇప్పుడైతే అవి బాగా వేగేంత వరకు వేయించుకొని ఉల్లిగడ్డలు యాడ్ చేద్దాం. కట్ చేసి పెట్టుకుని ఆనియన్స్ అన్నీ వేద్దాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేద్దాం. పచ్చిమిరపకాయలు మగ్గినాయి కదా, ఇప్పుడైతే టమోటాలు కూడా వేసేస్తున్నాను చూడండి. టమోటాలు బాగా మగ్గేసినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం బాగా కలుపుకున్నాము, మనకు అది పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ వేసేద్దాం. బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. రాళ్ళు ఉప్పు వేస్తున్నాం చూడండి. మేమైతే ఎక్కువ యూజ్ చేసేది రాళ్ళు ఉప్పే. కొంచెం మగ్గాలంటే మనం ఒక ప్లేట్ ముచ్చుకున్నాము, తొందరగా మగ్గిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గుతాయి. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నాం చూడండి. అంతా మగ్గేసింది కదా, గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం అట్లా కలిపెట్టుకొని ఒక నిమిషం అట్లా ఉన్నిద్దాము. జస్ట్ ఒక నిమిషం అలా ఉన్నిచ్చేసి మళ్ళీ తీసి మళ్ళీ అడుగంటుతుంది కదా, కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. 5 గ్లాసెస్ అని చెప్పినాను కదా, నేనైతే చెమ్ముతో ఆల్రెడీ కొలత వేసి పెట్టినాను. ఇంకో 5 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసేసినాను. ఇప్పుడైతే బియ్యం అన్నీ వేసేద్దాము. బియ్యం అన్నీ నీట్గా వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసి మనమైతే ఇప్పుడు అయితే ఒక తురుకు బాగా కలుపుకున్నాము. కలిపి కుక్కర్ మూత పెట్టేద్దాము. 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి చూడండి. ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చేసింది, అయిపోయింది కంప్లీట్. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఒక తూరు ట్రై చేయండి. దీంట్లో కాంబినేషన్ అయితే పెరుగు పచ్చడి చేసినాను నేనైతే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.